Nani, natural star Nani నిర్మాతగా, హీరోగా అదరగొడుతున్నాడు. ఆయన లీడ్ రోల్లో HIT 3 అనే చిత్రం తెరకెక్కుతుంది. ఈ మూవీని దర్శకుడు Shailesh Kolanu తెరకెక్కిస్తున్నాడు. ఈ Movie Trailer సోమవారం రిలీజ్ కాగా, ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నేచురల్ Nani తన పర్సనల్ సీక్రెట్స్ బయటపెట్టారు. HIT 3 cinema trailer launch event Vishakhapatnam నగరంలో జరగగా, ఈ సందర్భంగా విశాఖతో తనకి ఉన్న అనుబంధాన్ని షేర్ చేసుకున్నారు. నా పెళ్లికి ముందు దాదాపు 15 ఏళ్ల కిందట ఇక్కడికి ఓ అమ్మాయిని కలవడానికి వచ్చేవాడని, తర్వాత ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను. అలా నాకు వైజాగ్తో స్పెషల్ బాండ్ ఏర్పడింది. అప్పుడైనా ఇప్పుడైనా వైజాగ్కు వచ్చింది ప్రేమ కోసమే. వేరే ఎక్కడికి వెళ్లినా నన్ను వాళ్లు అన్న లేదా తమ్ముడిలా చూస్తారు. కానీ వైజాగ్ వచ్చినప్పుడు మాత్రం అల్లుడిలాగే చూస్తారు అంటూ Nani తన భార్య వైజాగ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక HIT 3 చిత్రం బ్లాక్ బస్టర్ ఫ్రాంచైజీ హిట్ నుంచి వస్తున్న మూడో చిత్రం కాగా, ఈ సినిమాకి Nani కథానాయకుడిగా నటించడంతో పాటు నిర్మాణ బాధ్యతలు చేపట్టాడు. Shailesh Kolanu దర్శకత్వంలో ఈ సినిమా రాబోతుండగా, మే 1న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషనల్ కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం మేకర్స్ ట్రైలర్తో పాటు ప్రెస్ మీట్ నిర్వహించారు. HIT 3 నచ్చకపోతే Nani ని నమ్మకండంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. HIT 3 అనేది కొత్త జానర్. ఇందులో మనకు అలవాటు లేని కొత్త టోన్ ఉంటుంది అని తెలియజేశారు. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో Nani కనిపించనున్నారు. యంగ్ బ్యూటీ Srindhi Shetty హీరోయిన్గా నటిస్తున్నారు. మిక్కీ జే మేయర్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. యునానిమస్ ప్రొడక్షన్స్తో కలిసి వాల్ పోస్టర్ సినిమా బ్యానర్పై ప్రశాంతి తిపిర్నేని ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు.